రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మేట్ మండలం బాటసింగారం గ్రామంలోని శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానంలో నూతన ధ్వజస్తంభ ప్రతిష్ట ఇరవై తొమ్మిదవ కళ్యాణ మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకలు మే ఏడు నుండి తొమ్మిదవ తేదీ వరకు కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. వేడుకల సందర్భంగా ఉదయం నుంచే భక్తులు దేవాలయానికి భారీ సంఖ్యలో చేరుకుని వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులు పొందారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా భువనగిరి పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి, నేషనల్ బీసీ కమిషన్ మాజీ సభ్యుడు, బీజేపీ ఓబీసీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ తల్లోజు ఆచారి, తెలంగాణ శాసన మండలి ప్రతిపక్ష నాయకుడు మధుసూదన్ చారి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ వీరబ్రహ్మేంద్ర స్వామి చూపిన మార్గం సమాజానికి మార్గదర్శకంగా నిలుస్తుందని పేర్కొన్నారు. భక్తులు సమాజంలో ఏకత, శాంతి, ధర్మ పారాయణతకు ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. దేవాలయ అధ్యక్షులు కొండోజు బాలకృష్ణాచారి మాట్లాడుతూ ప్రతి ఏటా కళ్యాణ మహోత్సవాలను భక్తుల సహకారంతో ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, కమిటీ సభ్యులు, ప్రజాప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బాటసింగారం గ్రామంలో స్థానిక విశ్వకర్మ బంధువుల సమిష్టి కృషితో ఇక్కడ గతంలో ఉన్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి విశ్వకర్మ భగవాన్ని ఈ ప్రాంగణంలో చాలా చిన్నదిగా ఉంటే వీరందరూ కూడా అనేక సంవత్సరాలుగా వారి భక్తి శ్రద్ధలతో పాటు ఈ ఆలయాన్ని విస్తృతపరచాలనేటువంటి ఆలోచనతో చాలా పెద్ద దేవాలయంగా తీర్చిదిద్దడం జరిగింది. ఈరోజు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కళ్యాణంతో పాటు ధ్వజస్తంభం పునరుద్ధరణ కూడా జరిగిన సందర్భంగా చాలా మంది భక్తులు, విశ్వబ్రాహ్మణులతో పాటు అన్ని కులాలకు సంబంధించినటువంటి భక్తులు కూడా స్వామివారి పట్ల భక్తిభావంతో ఆరాధనతో కార్యక్రమానికి రావడం జరిగింది. వారందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. నిర్వహించినటువంటి నిర్వాహకులకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు, ఇక్కడ మనమందరం కూడా ఈ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అనేటువంటి మహానుభావుడి గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్రపంచ జనాభా ఎనిమిది వందల కోట్లు, అంటే నాలుగు ఐదు వందల సంవత్సరాల క్రితం పుట్టినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు పుట్టినప్పటి నుండి ఈ రోజు వరకు చూసుకుంటే ఈ భూమి మీద నాలుగైదు వేల కోట్ల మంది పుట్టడం, గిట్టడం, బ్రతుకుతుండడం జరుగుతూ ఉన్నది. వారికంటే ముందు అనేక వేల కోట్ల మంది కూడా ఈ భూమి మీద మనుషులుగా పుట్టడం, గిట్టడం జరిగింది. అయితే ఈ భూమి మీద పుట్టినటువంటి ఏ మనిషి కూడా ఇప్పటి వరకు జరిగిన, జరుగుతున్న, జరగనున్న భూత భవిష్యత్ వర్తమాన కాలాలను చెప్పినటువంటి మహానుభావుడు ఈ భూమి మీద మరొకరు లేరు, వారే వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు నేను ఇందాక చెప్పినట్టు వీటితో పాటు ఆయన గొప్ప సంఘ సంస్కర్త. నా చిన్నతనంలోనే అంటరానితనం మా ఊళ్ళల్లో యాభై ఏళ్ళ కింద కూడా అంటరానితనాన్ని చూసినాం. కానీ నాలుగు వందల ఐదు వందల సంవత్సరాల క్రితం ఒక దళితుడైనటువంటి కక్కయ్యను, మరి సిద్ధప్పను, అచ్చమాంబను, సర్వవర్గానికి సంబంధించినటువంటి మనుషులను చేరదీసి మనుషులంతా ఒక్కటే అనేటువంటి ఆ తత్వాన్ని మొదటిసారి మానవ జాతికి బోధించినటువంటి మహానుభావుడు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఇవాళ మనం అందరం అంటే మనుషులం, కులాలు వేరు, మతాలు వేరు, మనమంతా ఒక కుటుంబం అనేటువంటి భావన వస్తే మనిషి ఎదుటి వారి పట్ల ఉండేటువంటి ఆ ప్రేమ అనురాగం వేరు. నేను నా కులం నా కుటుంబం అని అనుకుంటే మిగతా వాళ్ళు మన దృష్టిలో పరాయి వాళ్ళు అవుతారు. ఒకరికొకరం పరాయి వాళ్ళం కాదు, మనమంతా ఒక్కటే అనేటువంటి గొప్ప సత్యాన్ని, సూక్తిని ప్రపంచ మానవాళికి ప్రబోధించినటువంటి మహానుభావుడు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. ఆ రోజు ఆయన చెప్పినటువంటి అనేక విషయాలు, నీళ్ల నుంచి లైటు వెలుగుతుంది అని చెప్పిండు. చూసిన ఇప్పుడు హైడల్ ప్రాజెక్టులు అన్నీ అంతే. మీరు శ్రీశైలం పోతే ఆడ ఆ నీటి ప్రవాహం నుండి విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. అదే రకంగా అంటే భర్త లేని విధవరాండ్రు రాజ్యాలను ఏలుతారన్నారు. చాలా దేశాలలో జరిగినాయి. రంగులు పూసుకునే వాళ్ళు దేశాలను ఏలుతారన్నారు. America president Ronald Reagan, Tamil Nadu ముఖ్యమంత్రి ఎంజి రామచంద్రన్, తెలుగు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు, తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత, వీళ్ళంతా రంగులు పూసుకున్నటువంటి వాళ్ళు. అంటే ఇక్కడ ఆ మహానుభావుడు చెప్పిన అనేకం మనం అర్థం చేసుకుంటే చాలా గొప్ప సమాజం అవుతుంది. కానీ ఆయన చెప్పిన విషయాలు అందరికీ సంబంధించినవి. కానీ వాళ్ళందరూ ఆయనను ఆరాధించడంలో, ఆయన తత్వాన్ని అర్థం చేసుకోవడంలో చాలా మంది ముందుకు రావడం లేదు. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అంటే విశ్వబ్రాహ్మణులకు మాత్రమే పరిమితం అవుతారు. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు పుట్టింది విశ్వబ్రాహ్మణ జాతిలో కులం ఆయన. ఆయన విశ్వానికే తత్వాన్ని బోధించినటువంటి మహానుభావుడు. మరి అటువంటి బోధనలు, అటువంటి మహానుభావుని యొక్క ఆరాధన, అటువంటి మహానుభావుని యొక్క దేవాలయ ప్రతిష్టాపన మా గ్రామంలో జరగాలి. మా గ్రామం కూడా అన్ని విషయాలలో బ్రహ్మంగారు చెప్పినటువంటి బోధనలకు అనుగుణంగా తయారు కావాలనేటువంటి ఉద్దేశంతో నిర్వాహకులు ఒక సత్ సత్ సత్సంకల్పంతో చాలా చక్కటి కార్యక్రమాన్ని, దేవాలయాన్ని నిర్మించి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలతో.
బాటసింగారంలో భవ్యమైనటువంటి బ్రహ్మంగారి ఆలయంలో ఈరోజు ఏదైతే గజస్తంభ ప్రతిష్టాపన మహోత్సవం పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. విశ్వకర్మీలందరూ కూడా భక్తి శ్రద్ధలతో విశ్వకర్మ భగవానుని, అదేవిధంగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క ఈరోజు కళ్యాణ మహోత్సవాన్ని కూడా నిర్వహించి వాళ్ళ కనుల విందుగా కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఈ కమిటీ నిర్వాహకులకు, అధ్యక్షులకు, కమిటీకి, ఈ గ్రామ విశ్వకర్మ బంధువులందరికీ కూడా నేను పేరు పేరున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, మీ యొక్క విశ్వకర్మ భగవానుని యొక్క ఆశీస్సులు, ఈ విశ్వాన్ని సృష్టించినటువంటి భగవానుడు విశ్వకర్మ భగవానుడు. నాలుగు వందల ఏళ్ల క్రితమే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానాన్ని చెప్పినా జ్ఞానం లేనటువంటి యొక్క సమాజము కాలజ్ఞానాన్ని చదవక, కాలజ్ఞానం చెప్పినటువంటి విషయాలని గమనించక తప్పుడు మార్గములో వెళ్తున్నటువంటి ఈ ప్రజలందరినీ కూడా సక్రమైన మార్గంలో చేయాలని చెప్పి ఇలాంటి ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా బాటసింగారం విశ్వకర్మలందరికీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, ఏదైతే సింధూరు ఆపరేషన్లో భారత్ విజయం చెందాలి, భారత్ అఖండమైన విజయం చెంది ఏదైతే ఈ దేశం మీద యాభై అరవై సంవత్సరాలుగా తీవ్రవాదంతో వేలాది మందిని చంపబడినటువంటి వాళ్ళ ఆత్మశాంతి కలగాలంటే ఈ ప్రపంచ పటంలోకి వెళ్ళి పాకిస్తాన్ అనేటువంటి దేశం ఉండకుండా నరేంద్ర మోడీ గారు చేయనీకే మనందరం కూడా ఆయనకు బాసటగా నిలవాలని ఆ భగవంతుడు, ఆ విశ్వకర్మ భగవానుడు, అదేవిధంగా వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులు ఇచ్చి ఆయనకు బలాన్ని ఇచ్చి మనకు రక్షించి మన దేశాన్ని కాపాడి వాళ్ళని తుదముట్టించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
సింగారం గ్రామంలో గత మూడు రోజులుగా వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా స్వామివారి ధ్వజస్తంభ ప్రతిష్టాపన బ్రహ్మోత్సవాలు జరిగినాయి. ఈరోజు సాయంత్రం అంగరంగ వైభవంగా కళ్యాణం జరిగింది. ఈ యొక్క కళ్యాణానికి, మహోత్సవానికి మధ్యాహ్నం మన ఎంపీ భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, మన శాసనసభ్యులు ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారు విచ్చేసి వెళ్ళారు. ఈరోజు సాయంత్రం మన బీసీ జాతీయ కమిషన్ మెంబర్ ఆచారన్న గారు కూడా విచ్చేశారు. ఈ యొక్క కళ్యాణానికి విచ్చేసిన భక్తులకు మరియు నాయకులకు అందరికీ మా కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ సంవత్సరం ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా ఈ గుడి నిర్మాణం నిర్మాణం ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో జరిగింది. ఈరోజు ధ్వజస్తంభ ప్రతిష్టాపన జరిగింది. ప్రతిష్టాపన మహోత్సవం మహోత్సవానికి పురోహితులు అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని పురోహితులు నిర్వహించారు. ఈరోజు అన్నదాన అన్నప్రసాద కార్యక్రమం కూడా భక్తులు అధిక సంఖ్యలో విచ్చేశారు. ఈ యొక్క భక్తులకు అధిక సంఖ్యలో విచ్చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుచున్నాను.
వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి గత చిన్నగా ఉండే అనమాట. తర్వాత మా కులస్తులందరూ విశ్వబ్రహ్మ విశ్వ విశ్వకర్మ కమిటీ ఏర్పడి ఒక గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల కింద ఏర్పడి విశ్వకర్మలో ఒక పెద్ద మనిషిని దీన్ని ప్రెసిడెంట్ చేసి దీని అభివృద్ధిని అందరూ ఉత్సాహంగా అప్పటి నుంచి స్టార్ట్ చేసుకుంటూ వస్తుంటే ప్రతి సంవత్సరం కూడా దరిదాపుగా ఇప్పుడు ముప్పై సంవత్సరం కళ్యాణం కళ్యాణం జరుగుతుంది. తర్వాత ఈ ఆలయ నిర్మాణం జరిగి దరిదాపుగా ఒక పది పదిహేను సంవత్సరాలు జరిగింది. తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నాము. ఇదంతా దాతల సహకారంతోనే, ఇదంతా దాతలు ఇవ్వడం వల్ల మా విశ్వకర్మ ఎవరు యువకులు, మా ఉత్సాహవంతులైనటువంటి యువకులందరూ కూడా బాగా అభివృద్ధి చెంది బాగా దాన దాతల దగ్గరకు పోయి వాళ్ళని ఒప్పించి ఈ విధంగా అభివృద్ధి చేస్తాం, ఈ విధంగా కార్యక్రమాలు చేస్తాం, ఈ విధంగా ఏర్పాట్లు చేస్తాం అని అభివృద్ధి కార్యక్రమాలన్నింటిలో మంచి చక్కగా చురుకుగా పాల్గొని అందరికి భోజనాలు ఏర్పాటు చేసి వచ్చిన వారికి భక్తి శ్రద్ధలతోని <clears throat> దేవుని కళ్యాణం. మా పౌరోహితులు దిట్టమైన ఒక మంచి పౌరోహితులు, పురాతనమైనటువంటి పౌరోహితులు. తర్వాత మా గ్రామ పౌరోహితులు, ఇతను గ్రామ పౌరోహితుడు. తర్వాత ఆయనకు సంబంధించి మళ్ళా లక్కారం అని ఇక్కడ దగ్గర మహాపండితులు వాళ్ళు పంచాంగాలు కూడా రాస్తారు. అటువంటి పండితులు అందరూ కలిసి మంచి వైభవతంగా శాస్త్రోక్తంగా మంచి వైభవతంగా కార్యక్రమాన్ని జరిపించింది. అయితే బ్రహ్మంగారు ఇక్కడ <clears throat> Padakandla Venkatacharya అని ఆయన మహా పండితుడు, తర్వాత ఆయన లెక్చరర్, అదే జ్యోతిష్యం లెక్చరర్, ఆయన ద్వారా ప్రతిష్ఠించబడ్డది. తర్వాత విరాట్ విశ్వకర్మ గుడి ఏమో మాజీ సర్పంచ్ యాదగిరిచారి గారి ఆధ్వర్యంలో అందరూ ఆయనకు ఉత్సాహం ఆయనకు ఉత్సాహంతో ఆయన చేసిండ్రు. అందరూ ఇట్లా మంచిగా చేయాలని వీళ్ళందరూ ఉత్సాహం ఉన్నది కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ బాగా వైభవయుతంగా చేసారన్నమాట. దీనికి ఇంకా దాతలు సహకరిస్తే ఇక్కడ మంచి వేద పాఠశాల నిర్మించుకోవచ్చు, ఇంకా ఎన్నో కార్యక్రమాలు స్వచ్ఛంద కార్యక్రమాలు చేసుకోవచ్చు, వృద్ధాశ్రమం పెట్టుకోవచ్చు, భక్తి కార్యక్రమాలు ఎన్నో చేయొచ్చు, ఇంకా చాలా ఉన్నాయి మా అభి మా కానీ దాతలు సహకరిస్తే ఇంకా అదే భోజనశాల నిర్మించుకోవచ్చు, దానికి స్థలం ఉంది. ఇంకోటి మహిళా కమిటీలు ఉన్నాయి, మహిళా కమిటీలు పొదుపు సంఘాన్ని కూడా ఏర్పాటు చేస్తుంది. కానీ కాకపోతే ఏంటంటే దేనికైనా కూడా ఫైనాన్షియల్గా ఉంటే దాన్ని ముందుకు తీసుకుపోగలుగుతాం. కానీ ఇప్పటికైనా కూడా దాతలు చాలా సహకరిస్తున్నారు. మా విశ్వకర్మ సంఘము గ్రామ ఉత్సాహవంతులైనటువంటి యువకులందరూ, మా కమిటీ సభ్యులందరూ బాగా సహకరిస్తున్నారు. మహిళలు కూడా చాలా చక్కగా పాల్గొంటారు మా దగ్గర ఈ కార్యక్రమాలలో. దీనికి అన్ని విధాల సహాయ సహకారాలు ఉండి మా అక్కడి నుంచి అతిథులు కూడా రావడము ఇవాళ చాలా సంతోషదాయకం. ఇవాళ ఈ మన మనది ఒక మన దేశమే ఒక సనాతన ధర్మం ఉన్న దేశము. దాన్ని నిలబెట్టడానికి మా విశ్వకర్మ సంఘం వాళ్ళు ఎంతో కృషి చేస్తున్నారు. కాబట్టి మా వారిని అందరినీ అభి అభి అభినందించాల్సిన అవసరం ఉంది ఇప్పుడు.